సడన్గా అత్యంత మోతాదులో వర్షపాతం నమోదవుతుంది. మెరుపులు ఉరుములతో పిడుగులతో తుక్కు తుక్కు కింద వర్షం రాలుతుంది. కొబ్బరి చెట్లు ఆకులు గట్ట పడిపోతున్నాయి. మనం చెరువులు కాడ వర్క్ చేస్తున్నాం. చెరువులు కూడా మునిగిపోయేలాగా ఉన్నాయి. చేపలు కూడా ఎండిపోయినాయి.
చూడ చూడ
చూడండి చూడండి చూడండి, చెరువులు కూడా మునిగిపోతున్నాయి అప్పుడే. ఇందాక లేదు, ఇప్పుడు ఎక్కువ జరిగింది కథ. వర్షం కూడా మొత్తం వెళ్ళిపోతుంది బాగానే. చూడండి ఫ్రెండ్స్, అందరూనే చూసి జాగ్రత్తగా ఉండండి. ఉరుములు కూడా గట్టిగా ఉరుముతున్నాయి. అలా కంచూపు మెరలో ఏం ఆంతలేదు. చెరువులు కూడా బాగా నీరు ఎక్కువ రావడంతో పక్క నుంచి కూడా గంటు తెగిపోయింది. ఇంకో నీరు కూడా ఎలా వచ్చేస్తున్నాయి. వాళ్ళ ఇల్లు మునిగిపోతుంది అక్కడ. మీరు చూస్తున్నారండి అది? మీరు చూస్తున్నారా? ఎవరో ఆయన ఎట్టాడు, ఎవరో దొత్తు కామం పెడలేడు. వస్తుంది వస్తుంది. బాగా చూసారు కదా, ఎక్కువగా వస్తుంది బాగానే. నలుగురు చూస్తున్నారు.
నా బండి కూడా వేరేమో, నా బండి
నీ బండి వచ్చేద్దాం. మిమ్మల్ని కూడా తీసినా తీస్తాను, పర్లేదు చూడండి, తీస్తాను, ఒక లైన్ చేస్తాను. అది అదిగో చూస్తారు కదా పిడుగులు. కొబ్బరి చెట్లు కూడా ఆకలి నీరు అలిపోయి శుభ్రంగానే. కొబ్బరికాయలు కూడా కింద ఉడిపోయి చెరువులో పడిపోయి. మన వాళ్ళు తీద్దామని తయారవుతున్నారు కానీ వర్షం ఎక్కువ వస్తుందండి. తర్వాత ఇద్దరు ఆగారు. ఇంకా చూస్తున్నారు కదా, వర్షం తుక్కు తుక్కు కింద కూడా వేస్తున్నారు. మామూలుగా లేదు, వర్షం కూడా బాగా ఎక్కువ వచ్చేస్తుంది, తగ్గట్లేదు. ఒక గంట నుంచి ఇతక కూడా వేస్తుంది. చెరువులు మునిగిపోయేలాగా ఉన్నాయి. చేసి వర్కర్లు కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ దాకా మెస కూడా కట్టొచ్చాం. ఇది ఎక్కడ చూస్తున్నారా? రాజమండ్రి దగ్గరలో తుక్కు తుక్కు కింద కూడా వేస్తుంది. వర్షపాతం బాగా ఎక్కువ నమోదవుతుంది ఇక్కడ. ఇందాక పిడుగులు కూడా డబడబమని పడిపోయి మళ్ళీ లోపలికి వచ్చేసాం రేగుల చెట్టులోకి. చూసారు కదా, ఇదే మరి రేగుల చెట్టు. వచ్చేద్దామని దిగాం. ఈ లోపు తుక్కు తుక్కు కింద వర్షం వచ్చేస్తుంటే బయటకు వచ్చేసాం. అమ్మో ఇగో ఇక్కడ కూడా చూసారు కదా మెరుపులు, మెరుపులు ఉరుముతోని.
హలో, ఒక దత్తు గారు మెసేజ్ పెట్టారు. దత్తు, నేను దత్తు అంటున్నాడు ఎవరో కుర్రోడు ఒకడు. పర్లేదు, సింగిల్ బాయ్ అంట, బాగానే ఉంది. ఇంకేంటి చూడండి, అందరూ చూడండి ఈ వీడియో, అందరూ చూడాలి. వర్షపాతం ఇంకా ఎక్కువైంది, వర్షం చెరువు మునిగిపోతుంది, సగం మునిగిపోయింది అప్పుడే వర్షంకి. ఇంకా నీరు ఎలా వచ్చేస్తుంది, నీరు ఇలా వచ్చి మొత్తం మీద ఇంకో గండి కూడా ఇంకా అలా వెళ్ళిపోతుంది నీరు. ఆ ఇంట్లో మునిగిపోయింది. ఇంకా ఈయన మా పెయింటర్ గారు ఈయన.
నీ వీడియోకి కాదు, అందరిని చూసేస్తున్నావు నువ్వు.
అదిగో అదిగో చూసారు కదా మొత్తం ఇవన్నీ చెరువులు ఇవన్నీ. ఆ మొత్తానికి అలాగా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల్లో ఉన్న చెరువులు.
ఆ బండి కూడా పెట్టి రీల్స్ చేసి పెడతా ఎంత వస్తుందండి.
ఇంకా మనోడు బండి అమ్మేస్తా అంటున్నాడు. ఇప్పుడు సర్వీసింగ్ అయింది, వాటర్ సర్వీసింగ్. ఇంకా ఇక్కడ డాబర్ మ్యాన్ ఒకటి ఉంది, లోపల నుంచి వచ్చింది బయటికి. ఆ బ్రౌనీ పాపం దానికి కూడా ఎక్కడికి వెళ్ళాలని లేదు, వర్షానికి మామూలుగా లేదు. చాలా ఎక్కువ రావడుతుంది, చాలా ఎక్కువగా వస్తుంది వర్షం. అలా ఖాళీ లేకుండా కురవడం ఇదే మొదటిసారి నేను చూడడంలో, మామూలుగా కాదు. అది వాటర్ ట్యాంక్ కనపడుతుంది చూసారు కదా, అదే గంగవరం, ఏ గంగవరం మండలం, అది మెయిన్ రోడ్డు.
అది ఎన్ని ఊర్లుకో చెప్పు వాటర్. తొందరపల్లి మూడు మూడు తావరపల్లి మూడు నాలుగు ఊర్లకి వెళ్తుంది.
ఈ వర్షం తగ్గడం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మా ప్రశ్నకు అర్థం లేదు అసలునే, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మా మేస్త్రి గారు బండి వేసుకెళ్ళారు, ఇంకా రాలేదు బయట నుంచి, తడిసిపోతాడేమో ఆయన, ఇలాగే రావాలి.
ఇక్కడ ఇక్కడ ఆడవాళ్ళని చెప్పు.
ఆ పెయింటర్ రాజు గారు బయటికి వెళ్ళారు. మొత్తం మీద వర్షం ఎక్కువ వస్తుంది, ఆయన రైన్ కూడా వేసుకొచ్చేస్తారనిపిస్తుంది మాకు. అదిగో చూసారు కదా వర్షానికి అప్పుడే చెరువులు మునిగిపోయి, ఇవన్నీ పచ్చిరేలు చెరువులు అంటారండి ఇవన్నీ. మొత్తం మన వాళ్ళు అందరూ మెస్స కట్ట కట్టారు ఇవాళ. ఈ పక్కన మెస్స ఉంది కదా, మెస్స కట్ట కట్టారు. ఇదిగో తెచ్చుకున్నారు ఇవన్నీ సామాన్లు కట్టారు. మెస్స కట్టిన ఇది ఇంజిన్ కట్టడంలో ఇంకా వర్షం వస్తుందని వెళ్ళిపోయారు వాళ్ళు అటు వేసుకుని. మొత్తం మీద చాలా ఎక్కువగా కొడుతుంది వర్షం. ఇంతలా వస్తుంది అనుకోలేదు ఇవాళ. అసలు సడన్గా వచ్చింది ఉరుములు మెరుపులతోని. ఇప్పుడు దాకా మొన్న ఇందాక దాకా గాలి వర్షంతో బాగా ఎక్కువగా వచ్చేసింది వర్షం. ఇప్పుడు కొద్దిగా తగ్గింది, కానీ నీరు మాత్రం నిండిపోతుంది చెరువుల్లోని. చాలా ఎక్కువగా వస్తుంది వర్షం.
హాయ్ దత్తు. సరే ఓకే, ఈ అప్డేట్ చూశారు కదా, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మిగతా ఛానల్ వీడియోస్ కావాలంటే సనాతన ధర్మం గురించి వీడియోలు, భారతం గురించి గట్టా కావాలంటే మన ఛానల్ ఉంటాయి, వీడియోలు చూడండి. చూసారు కదా, వాళ్ళు ఇల్లు అప్పుడే మునిగిపోతుంది, అక్కడ నీరన్నీ అందులోకి వచ్చేస్తున్నాయి. సరే ఓకే.
హలో. ఆ.